ఎంతోమంది కష్టాన్ని దోచుకోవడం కరెక్ట్ కాదు, చిరంజీవి. ఐబొమ్మ రవిని అరెస్టు చేసిన హెచ్వైడిసిపి సజ్జనార్కు సినీ ప్రముఖులు చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్రాజు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నో ఏళ్లుగా పైరసీ భూతంతో పోరాడుతున్నాం. దీనివల్ల లక్షలాది మంది సినీ కార్మికులు నష్టపోతున్నారు. ఎంతోమంది కష్టాన్ని దోచుకోవడం కరెక్ట్ కాదు అని చిరంజీవి ప్రెస్ మీట్లో పేర్కొన్నారు. తాము తలచుకుంటే నేరగాళ్లు ఎక్కడున్నా పట్టుకుంటామని పోలీసులు నిరూపించారని దిల్ రాజు అన్నారు.